రాబోయేటువంటి 5, 6 తేదీలు తీసుకోవాలి అనేటువంటి వాటిపైన సార్ ఈరోజు మనకి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి డివిజనల్ కార్పొరేటర్లు, అలాగే డివిజనల్ ఇన్ఛార్జీలందరికీ మన శాసనసభ్యుల వారు మరి ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో, వారు డెంగ్యూ ఆపరేషన్ సరిగా చేయలేదో దానికి సంబంధించినటువంటి శానిటేషన్ మరియు వైరల్ ఫీవర్స్ ఉన్నాయో మీ సర్వే ద్వారా తెలుస్తుంది. కావలసినటువంటి మెడిసిన్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి, గవర్నమెంట్ మనకు అందుబాటులో ఉంచింది కాబట్టి
వర్షాలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి వర్షం పడి ఆగిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పడే టైంలోనేమో మనకి స్టాగ్నేషన్ ఇష్యూస్ సార్. మనకి 6 కేసెస్ ఉన్నాయి సార్. ఇప్పుడు జనవరి నుంచి ఈ సంవత్సరం జనవరిలో స్టార్ట్ ఇబ్బంది ఉన్నా కానీ సార్ వచ్చిన తర్వాత మన వెహికల్స్ ఎప్పటికప్పుడు రిపేర్ చేయించాము. ప్లస్ బుష్ కార్ట్స్ కూడా సఫిషియెంట్గా
మేయర్ గారికి, మా కమిషనర్ గారికి మరియు మిగతా పెద్దలందరికీ, ఎలక్ట్రికల్ లీడర్స్ అందరికీ నా నమస్కారాలు. సార్, ఇప్పుడు మనకి
శానిటేషన్ సెక్రటరీస్ ఇది విధిగా నిర్వహించండి. ఎక్కడైతే గార్బేజ్ లిఫ్ట్ చేస్తామో వెంటనే అక్కడ బ్లీచింగ్ విస్తృతంగా బ్లీచర్స్ తో పని చేయించుకునే దాంట్లో కొంత క్వాలిటీ మెరుగుపడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి సరైనటువంటి డెంగ్యూ మరియు మలేరియా ఆపరేషనల్స్ సరిగా మనం శానిటేషన్
స్టార్ట్ చేసాము. రెగ్యులర్గా జరుగుతుంది సార్. త్రూ మెడికల్ ఆఫీసర్స్ ద్వారా ఏఎన్ఎంస్ చేయిస్తున్నాము. ఏ రోజుకి ఆ రోజు మేము ఆన్లైన్ గూగుల్ షీట్
బయట ఉన్నారు, ఏఈలు వచ్చారు. మీకు 2-3 నిమిషాలు ఇష్యూస్ మీద ఒకసారి మాట్లాడదామనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఇప్పుడు దాకా మన పెద్దలందరూ కూడా అన్ని విషయాలు కూడా మాట్లాడారు. మీకేంటంటే 2-3 ఇష్యూస్ ఏంటంటే మేజర్గా వచ్చి మన విజయవాడ మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో ఒక ఆలోచన విధానంతో మనకేదైతే కృష్ణా రివర్ ఉందో దాని పక్కన వాల్ కట్టారు కాబట్టి ఈరోజు సగం పార్ట్ మిగిలింది. లేకపోతే విజయవాడ మొత్తం కూడా పూర్తిగా ఇంకా సర్వనాశనం అయిపోయింది. ఆ గోడ అడ్డం ఉండటం వల్ల ఈరోజు కొంత పార్టీ పోయింది. కొంత పార్టీకి మన వాళ్ళంతా కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా అక్కడే బస్సులో పనుకొని అందరినీ అధికారులను పెట్టి ఈరోజు ప్రికాషన్స్ తీసుకుంటా ఉన్నారు. మన దగ్గర నుంచి కూడా నిన్నంతా కూడా మమ్మల్ని కూడా అక్కడ ఇన్ఛార్జ్ చేశారు. మేము కూడా ఒక రోజంతా పోయేసి వచ్చాం. అక్కడ కావాల్సిన ఫుడ్ అన్నీ కూడా ఇచ్చాం. అదేవిధంగా వాళ్ళందరూ కూడా పలకరించి వాళ్ళందరికీ కావాల్సినవి అన్నీ కూడా చూసుకొని నిన్న రావడం కూడా జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి మనకి సైక్లోన్ ఎఫెక్ట్ ఉంది అని చెప్పేసి మనకు తెలిసిన తర్వాత మనం ప్రికాషన్ తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు రేపు 5, 6 తారీఖుల్లో కూడా మళ్ళీ సైక్లోన్ ఉంది అని చెప్పేసి మనకు ఆల్రెడీ ఇంటిమేట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనకి సోషల్ మీడియాలో కానీ మన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించింది మొన్న ఒక 4 రోజులు బాగా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డప్పుడు ఎక్కడ వాటర్ నిలిచింది, ఎక్కడ వాటర్ అవుట్ పోవట్లేదు, అదేవిధంగా డ్రైన్స్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, అదేవిధంగా హెల్త్ కండిషన్స్ ఏ ఏరియాలో బాగలేదు, ఇవన్నీ కూడా మన 4 రోజుల్లోనే జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా కొంత అవగాహన అయి ఉండాలి. దాన్ని రేపు మళ్ళా వర్షం పడితే మళ్ళా వాటర్ అనేది ప్రాబ్లం లేకుండా మనము ఎప్పుడు ఎక్కడిదక్కడ వాటర్ వెళ్ళిపోయేటట్టుగా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ఆల్రెడీ మనం స్టెప్ అయింది కాబట్టి రేపు ఎల్లుండి వర్షాలు పడితే ఖచ్చితంగా రోడ్లన్నీ క్లీన్గా ఉండాలి, ఎక్కడా కూడా వాటర్ నిలబడకుండా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడే ఏదైనా ఉన్నప్పుడు దాని ప్రికాషన్స్ ఇమీడియట్గా జేసీబీ పెట్టేసి దానికి అంతా కూడా కాలువలు కూడా దాన్ని అన్ని కూడా పూర్తిగా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాంతోపాటు పోయినసారి మన టైంలో పోతురాజు కాలువ మనకు మేజర్ కాలువ, పోతురాజు కాలువ ఆ రోజు 89 కోట్ల 75 లక్షలు పెట్టి పోతురాజు కాలువ ఆ రోజు శాంక్షన్ చేయించాం. తర్వాత ఒక ముగ్గురు కాంట్రాక్టర్లు మారటం, దాని రివర్స్ టెండర్ మీద 62 కోట్లు వేయటం, తర్వాత దాన్ని కొంత పార్ట్ చేశారు, దాని వర్క్ కూడా క్యాన్సిల్ అయింది. దానివల్ల రేపు డిపిఆర్ రెడీ చేస్తున్నాం. ఆ పోతురాజు కాలువ అయితేనే మనకు ఒంగోలులో మేజర్ సమస్య డ్రైనేజ్ సమస్య అనేది పోతుంది. దానికోసమే ఆ టైంలో 5-6 సార్లు ముఖ్యమంత్రిని కలిసి ఆ రోజున శాంక్షన్ చేయడం కూడా జరిగింది. దాన్ని ఆ విధంగా ఉంది దాని పరిస్థితి. ఈరోజు దాని పూడికలు కూడా ఏదైతే ఉన్నాయో జేసీబీ ఆల్రెడీ కమిషనర్ గారు పెట్టి దాన్ని అంతా కూడా జంగిల్ క్లియరెన్స్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా దాన్ని కూడా స్టార్ట్ చేశారు. కాబట్టి మనకి ఇంకా మిగతా ఏరియాలలో ఎక్కడైతే మేజర్ పార్ట్ ఇబ్బందులు ఉన్నాయో పబ్లిక్ వచ్చి మనకు ఫోన్ చేయరు, పబ్లిక్ వచ్చేసి మనకి మా ఇంటికాడ ఈ ప్రాబ్లం ఉందని చెప్పరు. ఎందుకంటే ఇంతమంది ఒక కార్పొరేషన్లో 900 మంది పనిచేస్తున్నారు, శానిటేషన్ ఇన్స్పెక్టర్లు పనిచేస్తున్నారు, హెల్త్ వాళ్ళు పనిచేస్తున్నారు, సచివాలయాలు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క వింగ్లో ప్రతి ఒక్క మనుషులు ఉన్నారు, డివిజన్కి ఇంతమంది పనిచేస్తారు. మీకు అవగాహన ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకి వాళ్ళు అడగకముందే వాళ్ళు ఇబ్బంది వస్తుంది, మాకు ఇంట్లో నీళ్ళు వస్తాయి అని చెప్పకముందే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అధికారులు మీరు తీసుకోవాల్సిన అవసరాలు మీకు ఉన్నాయి.
కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి మీరంతా కూడా పనిచేస్తారు. ఇక్కడ ఇందాక పిచ్చి చెప్పాడు, చాలా మంది కూడా వస్తున్నారా పనిచేస్తున్నారా లేదా అనేది కూడా మీరు ఆలోచించుకోండి. ఈరోజు కార్పొరేషన్లో 70 మంది ఉంటే ఈరోజు 55 మంది అటెండ్ అవుతున్నారు, మిగతా వాళ్ళు సెలవులు పెడుతున్నారు. మీరు కూడా వచ్చిన వాళ్ళు మీకు ఏ డ్యూటీలు ఇచ్చారా, ఎక్కడ ఇచ్చారా, దాన్ని పూర్తిగా మీరు అవగాహన చేసుకోవట్లా. ఏదో ఉద్యోగం చేస్తున్నాం, నెలకు జీతాలు తీసుకుంటున్నాం, మనం వెళ్ళిపోతున్నాం, ఏదో టైం పాస్ అవుతుంది, టైంకి అయిపోతుంది, లేదా ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర ఉద్యోగం వస్తుంది అనే ఆలోచన విధానంతో మాత్రం మీరు ఉండగాకండి. ఎప్పుడు కూడా ఒక ఇబ్బంది వస్తుంది, లేకపోతే మనం ఏదో విధంగా మనం చేసిన పనికి కొంత పాత్రగా మనం సర్వీస్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా. నేను కమిషనర్ గారికి కూడా చెప్పాను, ఎవరెవరు ఇండిసిప్లైన్ ఉన్నారో, ఎవరెవరు మీ ఏరియాలో పనిచేయట్లేదో ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇంటికి పంపిస్తాం. దాంట్లో మొహమాటం ఏం లేదు. మీరు ఖచ్చితంగా సీరియస్గా మీరు చేయాల్సిన బాధ్యతలు మీకు ఉన్నాయి, మీరు చేయండి. అక్కడ ఏమున్నాయో కూడా అవగాహన చేసుకోండి. రేపు ఎక్కడా కూడా పబ్లిక్లో నుంచి ఒక డివిజన్లో ప్రాబ్లం వచ్చి ఆ కార్పొరేటర్ కానీ అక్కడ ఉండే డివిజన్ ప్రెసిడెంట్ కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంది అంటే మాత్రం దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకునే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే మనం ఒక వర్షం భాగ్యనగర్లో నాలుగో లైన్ చూసాం. నేను కమిషనర్ గారు పోతే ఒక చెరువు మాదిరి ఉంది రోడ్డు. తర్వాత మా జేసీబీ పెట్టి ఆ పైపు లైన్ అన్ని కూడా వేశారు. ఎక్కడికక్కడ ఇంటికి పైప్ లైన్ వేయడం వల్ల ఆ పైపుల వల్ల చాలా ఇబ్బందులు జరిగినాయి. అవన్నీ కూడా తీశారు. తీసిన తర్వాత మొత్తం ఈవినింగ్ కల్లా క్లియర్ అయిపోయింది వాటర్ అంతా. అలాంటి ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి? ఎందుకంటే 20-25 సంవత్సరాల ముందు వేసిన సిమెంట్ రోడ్లు కూడా కొన్ని ఉన్నాయి. దాన్ని హైట్ లేపాల్సి ఉన్నాయి, దాని మీద మళ్ళీ రోడ్డు వేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. రోడ్డు వేసేది, డ్రైన్లు ఎక్కడ లేవో అవి కట్టేది, దాన్ని అన్నీ కూడా మళ్ళా చూద్దాం. ఇప్పుడు ఎమర్జెన్సీ వర్క్స్ ఏమున్నాయో దాన్ని మనం అందరం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉన్నాయి. కార్పొరేటర్లు కానీ డివిజన్ ప్రెసిడెంట్లు కూడా మేము కూడా ఒకటే చెప్పేది, మీ కార్పొరేషన్లో మీ డివిజన్లో ఎవరైతే శానిటేషన్ ఉన్నారో, ఏఎంఓలు ఉన్నారో, అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఉన్నాయో, మన సచివాలయాలు ఉన్నాయో, వాళ్ళు కరెక్ట్గా ఉన్నారో లేదో కూడా మీరు కూడా చూసుకోండి. మీ డివిజన్స్లో ఎక్కడైనా కూడా ఆగిపోతుందా వాటర్, ఇబ్బంది పడుతుందా అనేది కూడా ఇమీడియట్గా మన కమిషనర్ గారికి మెసేజ్ పెట్టండి. దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేద్దాం. 5, 6లో మనకి రేపు జరగబోయేది ఏదైనా వర్షం పడ్డా ఎక్కడా కూడా పబ్లిక్ సఫర్ అవ్వకూడదు, పబ్లిక్ ఇబ్బంది పడకూడదు. అది మా ఇంటెన్షన్.